Narendra Modi గారి నాయకత్వం, bjp bjp.
11 సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్న సందర్భంగా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి పరిపాలన ఆధ్వర్యంలో వికసిత్ భారత్ పేరు మీద ఈరోజు 11 సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని అమృత భారత్ మీద ఈరోజు ఈ తొర్రూరు మండలంలో మండల స్థాయి మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ మండలంలో ముఖ్యంగా చర్చ జరిగింది ఏంటంటే, గత 11 సంవత్సరాల నుంచి నరేంద్ర మోడీ గారి పనితీరు కావచ్చు, దేశ అభివృద్ధి కావచ్చు, దేశం ఎలా ముందుకు పోతుందనే విషయాన్ని క్లుప్తంగా చెప్పడం జరిగింది. ఇదే విషయాన్ని రేపటి నుండి తొర్రూరులో ఉన్న ప్రతి గ్రామంలో ప్రతి బూత్ స్థాయిలో కూడా మా కార్యకర్తలు వినియోగించాల్సిన అవసరం ఉంది. అదే రకంగా మాకన్నా భారతదేశ బీజేపీ కన్నా ముందు భారతదేశాన్ని పరిపాలించిన ఒక నీచమైన పార్టీ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ. ఆ పార్టీ దేశాన్ని ఎంత విచ్చలవిడి చేసిందో, ఎంత దేశాన్ని ఎంత నాశనం చేసిందో ఇవాళ ప్రజలకు అర్థమవుతుంది. ఒకప్పుడున్న జీడిపి రేట్ ఏంటి, ఇవాళ ఉన్న జీడిపి రేట్ ఏంటి, ఒకప్పుడున్న డెవలప్మెంట్ ఏంటి, ఇప్పుడున్న డెవలప్మెంట్ ఏంటి, ప్రజలు యావత్ తెలంగాణ ప్రజలు, అదేవిధంగా భారతదేశంలో అందరూ ప్రతి ఒక్క రాష్ట్రంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు కావచ్చు, లడఖ్ నుంచి మేఘాలయ వరకు కావచ్చు, ప్రతి ఒక్క పౌరుడు ఈరోజు భారతీయ జనతా పార్టీ పరిపాలన నరేంద్ర మోడీ గారి పాలించే పద్ధతిని ఆస్వాదిస్తున్నారు. అదేవిధంగా మన తెలంగాణకు వచ్చేసరికి గత ఎలక్షన్లలో ఏదైతే హామీలు ఇచ్చి రేవంత్ రెడ్డి ప్రభుత్వం 6 హామీలు 420 స్కీమ్ల కింద తెలంగాణ ప్రజలను లూటీ చేసి, తెలంగాణ ప్రజలను మోసం చేసి, ఒక ఏదైతే ప్రజలను ఒక ఇబ్బందికరంగా హామీలు ఇచ్చి, సాధ్యంగానే హామీలు ఇచ్చి మళ్ళీ ఈరోజు ప్రజలను మోసం చేస్తుంది తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ. దాని మీద కూడా బీజేపీ ఒక స్ట్రాటజీగా మాట్లాడాల్సిన అవసరం కాబట్టి ఈరోజు ఆ విషయం కూడా క్లుప్తంగా చర్చ జరిగింది. రేపటి నుండి రాబోయే రోజుల్లో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద తెలంగాణలో బీజేపీ పార్టీ ఉద్రిక్తంగా వాళ్ళ మీద వాళ్ళు ఇచ్చిన హామీలను సాధ్యం చేసే వరకు పోరాడాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా గ్రామాలలో డబల్ బెడ్రూమ్లు ఓన్లీ వాళ్ళ కార్యకర్తలకు మాత్రం ఇచ్చుకుంటున్నారు. డబల్ బెడ్రూమ్ ఎవరు అర్హులైతే వాళ్ళకి ఇవ్వాలి. గతంలో టీఆర్ఎస్ పార్టీ వాళ్ళ కార్యకర్తలు ఇచ్చుకున్నారు, ఇప్పుడు టీఆర్ఎస్ కాంగ్రెస్ కూడా వీళ్ళ కార్యకర్తలు ఇచ్చుకున్నారు. సామాన్య ప్రజలకు ఎవరు ఏమి ఇవ్వట్లేదు. ఆ డబల్ బెడ్రూమ్ కూడా కేంద్ర ప్రభుత్వం నిధులతోనే నడుస్తుంది. ఇవన్నీ రకరకాలుగా కాంగ్రెస్ పార్టీ ప్రజలను మోసం చేస్తుంది. కాబట్టి ఇవన్నీ గ్రామ స్థాయిలో పోవాలి. కాబట్టి భారతీయ జనతా పార్టీ దాని మీద రాబోయే రోజుల్లో తీవ్రంగా వాళ్ళని ఖండిస్తూ ఏదైతే కాంగ్రెస్ పార్టీ హామీలు ఇచ్చిందో హామీలను సాధ్యమయ్యే వరకు బీజేపీ వాళ్ళను పోరాడుతుంటుంది. ఒకవేళ వాళ్ళకు సాధ్యం కాకపోతే వాళ్ళ కుర్చీ దించే వరకు కూడా బీజేపీ పోరాడుతుంది.